Back to my channel. మరి తెలంగాణ పీజీ స్టూడెంట్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. మరి తెలంగాణలో పీజీ చేస్తే, మరి mbbs చేస్తే పీజీలో స్థానికులే అనే గుడ్ న్యూస్ రావటం జరిగింది. మరి అదేవిధంగా తెలంగాణలో mbbs చేస్తే పీజీలో స్థానికులనే యొక్క న్యూస్ వచ్చింది. మనకి ఇది పీజీ స్టూడెంట్స్కి ఒక గొప్ప న్యూస్ అని చెప్పొచ్చు. మరి తెలంగాణలో మరి ముఖ్యంగా తెలంగాణలో mbbs, మరి తెలంగాణలో mbbs కోర్సు చదివిన వారికి పీజీ మెడికల్ సీట్లు భర్తీ పరిగణించాలని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. అలాగే తెలంగాణ వెలుపల mbbs పూర్తి చేసిన అభ్యర్థులకు రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం స్థానికత గుర్తింపు చేయాల్సింది. తెలంగాణ కాలేజీలను పీజీ ఆయుష్ కోర్సుల నిబంధనను 2021 సవరిస్తూ అక్టోబరు 28న వీళ్ళైతే ఏం చేశారు, అక్టోబర్ 28న రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు మరి జీవో అయితే జారీ చేసింది, చట్ట వ్యతిరేకమని కోర్టు కొట్టేసింది. తెలంగాణ మెడికల్ కాలేజీలు పీజీ మెడికల్ కోర్సుల ప్రవేశ నిబంధనలు 2024లో రూలు ఐఏజీలు ప్రభుత్వం చేసిన సవరణలు చేస్తూ మంచిర్యాలకు చెందిన డాక్టర్ ఎం సత్యనారాయణ, హైదరాబాద్కు చెందిన డాక్టర్ వి రజిత హైకోర్టులో పిటిషను దాఖలు చేయడం జరిగింది. మీరు వీరి ప్రకారము దాఖలు చేశారు. స్థానికత అంశంపై మరో 96 పిటిషన్లు కూడా దాఖలై వీటిని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధ్య, మరి అదేవిధంగా మరి జస్టిస్ జె శ్రీనివాసరావు ధర్మాసనం సుదీర్ఘంగా విస్తరించి ఈ నెల 4న తీర్పును రిజర్వ్ చేసింది. మంగళవారం తుది తీర్పునైతే ప్రకటించింది. ఈ తీర్పు 2024-25 విద్యా సంవత్సరాన్ని మాత్రమే, అంటే ఈ యొక్క 24-25, మరి 25-26కి వేరే తీర్పు ఉండొచ్చు, మనం చెప్పలేము, ప్రకటించింది. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 148, 149 చట్టానికి వ్యతిరేకమని పిటిషన్ల తరపు న్యాయవాదులు వాదించారు. ఈ జీవోల ప్రకారం 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు తెలంగాణలో చదవడంతో పాటు ఇక్కడ బ్యాచిలర్ మెడికల్ డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు మాత్రమే పీజీ అడ్మిషన్లో స్థానికులుగా పరిగణిస్తున్నామని తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో mbbs పూర్తి చేసిన తామంతా తెలంగాణ వారమే అయినందున స్థానికత అభ్యర్థులుగా గుర్తించాలా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. అది గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని సెక్షన్ 95 నేపథ్యంలో రాష్ట్రపతి ఉత్తర్వులు తెలంగాణకు వర్తించవని, రాష్ట్రపతి ఉత్తర్వులను అన్వయించుకోవాలని ప్రభుత్వ వాదనను ధర్మాసనం తప్పుపట్టింది. విద్యకు సంబంధించి రాష్ట్రపతి ఉత్తర్వులు అమల్లో ఉంటాయని ప్రకటించింది. ఈ సందర్భంగా 2023లో ఇదే హైకోర్టు ఇచ్చిన తీర్పును ఉదహరించింది. రాష్ట్ర విభజన తర్వాత ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల్లో జాతీయ కోటా 15 పోని మిగిలిన కన్వీనర్ కోటా 85% స్థానిక విద్యార్థులకు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 72 సమర్థిస్తూ గత సెప్టెంబర్లో డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఆ తీర్పు రాష్ట్రపతి ఉత్తర్వులు 1974 ఉల్లంఘించలేదని స్పష్టం చేసింది. 148, 149 జీవోలను రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా ఉన్నాయని రాష్ట్ర విద్యా సంస్థల నియంత్రణ చట్టంలోని సెక్షన్ 3(2) విరుద్ధమని ప్రకటించింది. పీజీ మెడికల్ ప్రవేశాలకు ఆగస్టు 11న నిర్వహించి 23న ఫలితాలు ప్రకటించిన తర్వాత అడ్మిషన్ నిబంధనలు మార్చడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. ఒకసారి నియామక ప్రక్రియ ప్రారంభమయ్యాక మధ్యలో మార్పులు సరికాదని తేల్చింది. mbbs తో పాటు బిఏఎంఎస్, బిహెచ్ఎంసీ పూర్తి చేసిన పిటిషన్లకు కూడా స్థానికత వర్తిస్తుందని తుది తీర్పులో ప్రకటించింది. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం స్థానికత రాజ్యాంగంలోని ఆర్టికల్ 371D, AP పునర్వ్యవస్థ చట్టంలోని సెక్షన్ 95తో పాటు పలు తీర్పులను ప్రస్తావించింది. ఇది మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణలో mbbs చేస్తే పీజీలోని స్థానికతలు. ఇదేంటంటే కొంతమంది ఏంటంటే తెలంగాణలో mbbs చేస్తారు, పాపం పీజీ కోసము వేరే రాష్ట్రాలు ఎక్కడైనా చేరతారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మీరు లోకల్ కాదు, మీకు ఇక్కడ మీరు తెలంగాణ mbbs చేస్తే పీజీ స్థానికులే, పీజీ మీరు పీజీకి స్థానికులే కదా. అది ఈ యొక్క తీర్పు ఇవ్వటం జరిగింది. వేరే చోట mbbs చేసిన మరి తెలంగాణలో mbbs పీజీ కూడా స్థానికులు. ఇది లోకల్ అర్హత ఉండి, మరి మరి లోకల్ అర్హత ఉండి రాష్ట్రం వెలుపల mbbs చేసిన స్థానికులే. Medical PG సీట్ల భర్తీపై హైకోర్టు కీలక తీర్పు. లోకల్ అర్హత ఉండి స్థానిక రాష్ట్రం వెలుపల mbbs చేసినామని సపోజ్ కొంతమంది ఇక్కడ సీటు రాని వాళ్ళు ఏం చేస్తారంటే వేరే చోట వేరే రాష్ట్రం వెళ్ళి మరి తెలంగాణ కానీ మరి ఆంధ్రప్రదేశ్ కానీ అదేవిధంగా మరి తమిళనాడు కానీ ఇట్లా వేరే వేరే నార్త్ స్టేట్లలో కానీ కొంతమంది mbbs సీట్ వచ్చింది, ఆల్ ఇండియా కోటాలో mbbs సీట్ వచ్చింది. వాళ్ళు మీరు స్థానికులు కాదు, మీకు పీజీలో సీట్లు రావని ఒక విధం ఉంది. ఇది కోర్టుకు వెళితే తీర్పు ఇచ్చింది. లోకల్ అర్హత ఉండి రాష్ట్రం వెలుపల mbbs చేసిన స్థానికులే మెడికల్ సీట్ల భర్తీపై హైకోర్టు కీలక తీర్పు. 24-25 సంవత్సరాలు మాత్రమే ఈ తీర్పు వర్తించింది. ప్రభుత్వం జారీ చేసిన 145, 148 చట్ట విరుద్ధమని ప్రకటించింది. ఇది కొంతమంది పీజీ స్టూడెంట్స్కి ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. All the best student, all the best. PG అడ్మిషన్లో మీకు సీట్ రావాలని కోరుకుంటూ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.